తింటే గారెలే తినాలి, వింటే భరతమే వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం ముప్పై తొమ్మిదవ ఎపిసోడ్కి స్వాగతం. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. మంచి ఘట్టం, ద్రౌపది కిడ్నాప్, సైంధవుడు చాలా చాలా బాగుంటుంది. అయితే వీళ్ళు ఆ గంధర్వుల చేతిలో కౌరవులు ఓడిపోతారు. మన దుర్యోధనుడు చాలా అంటే చాలా మనస్తాపానికి గురైపోతాడు. అయితే దుర్యోధనుడు వెనక్కి వచ్చేస్తాడు. హస్తినకు వచ్చేసరికి కర్ణుడు మన యుద్ధంలో గంధర్వులు మాయం చేసేసారు. కర్ణుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. సో అలా మొత్తానికి హస్తిన చేరుకుంటాడు. సో దుర్యోధను చూసి, సోదరా, అబ్బా దుర్యోధన ఎంత గ్రేట్ నువ్వు మిత్రమా, నువ్వు గంధర్వులను ఎదిరించి వచ్చావు చూడు, నీ పరాక్రమం గ్రేటు, నేనే ఓడిపోయాను కానీ నువ్వు గెలిచావు, సూపర్, నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానంటే పాపం దానికి ఇంకా మనస్తాపం చెందుతాడు దుర్యోధనుడు. గంధర్వుల చేతిలో ఓడిపోయాడు కదా, ఇదేంటి తెలిసి అంటున్నాడా తెలియక అంటున్నాడా, కర్ణుడు నన్ను ఎగతాళి చేస్తున్నాడు అనుకుంటే నా స్నేహితుడు అలా చేయలే అని చెప్పి, మిత్రమా జరిగిన కథ ఏంటంటే నేను గంధర్వులతో యుద్ధం చేసి గెలవలేదు, ఓడిపోయాను, నన్ను బంధించి తీసుకువెళ్ళిపోతుంటే నా శత్రువులైన పాండవులు వచ్చి వాళ్ళతో యుద్ధం చేసి నన్ను విడిపించారు మిత్రమా. ఇంతకంటే ఘోర పరాభవం ఉంటుందా, ఎంత పనికిరాని వాడిని, నేను బతకాలనుకోవట్లేదు మిత్రమా, నేను చచ్చిపోతాను మిత్రమా, నన్ను వదిలే అని అంటే కర్ణుడు శకుని మామ వాళ్ళ తమ్ముళ్ళు అన్నా వద్దన్నా అంటాడు. కర్ణుమామ అల్లుడు నేనున్నాను అంటాడు. కర్ణుడు అంటాడు, నా మిత్రమా చూడు ఏం జరిగిందో పక్కన పెట్టు, నువ్వు నమ్ము, యుద్ధం వచ్చేటప్పుడు నేను ఉంటాను, నేను గెలిపించి విశ్వాన్ని నీకు ఇప్పుడు ప్రజెంట్ నువ్వే కదా రాజు, భవిష్యత్తు కోసం వదిలే, ప్రజెంట్ నువ్వే రాజు, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాము అని నచ్చ చెప్తాడు. కానీ దుర్యోధనుడు ఊరుకోడు, అంతఃపురంలోకి వెళ్ళిపోయి అనుకుంటాడు, పాండవులు నాకు మనకన్నా శక్తివంతులు, చాలా పవర్ఫుల్, ఎలా అయినా అరణ్యవాసం అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని వచ్చి మా మీద యుద్ధం చేస్తారు, ఇంకో రెండు సంవత్సరాలే ఉంది, ఈ రెండు సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ నాకు ఒక బతుకే, నేను చచ్చిపోతాను, వాళ్ళ చేతిలో చచ్చే కన్నా నేనే చచ్చిపోయాను చచ్చిపోతాను, ఆత్మహత్య చేసేసుకుంటానని చెప్పి రూమ్లోని ఎలా చచ్చిపోవాలో ప్లాన్లు వేసుకుంటాడు మంచం మీద పడుకుని. అయితే ఎప్పుడైతే ఇలా చచ్చిపోదామని అనుకున్నాడో పాతాళ లోకంలోనే రాక్షసులు ఉంటారు. భూమికి పైన స్వర్గలోకం యమలో ఇవి ఉంటాయి, భూమికి కిందన పాతాళ లోకం ఉంటుంది, రాక్షసులు నివసించే స్థలం. ఆ రాక్షసులు అందరూ అనుకుంటున్నారు మన రాక్షస జాతికి హెడ్ అంటే ఆ అంశలో పుట్టినోడు మన దుర్యోధనుడు, పొరపాటున దుర్యోధనుడే చచ్చిపోతే రాక్షస జాతి అంతరించే ప్రమాదం ఉంది, ఎలా అయినా సరే దుర్యోధనుని పిలిచి మనం వాడిని మనం చచ్చిపోకుండా ఆపాలని చెప్పి ప్లాన్ వేసుకొని రాక్షసులందరూ కలిపి మాయం చేసి దుర్యోధనుని ఆ మా ఆ అంతఃపురం నుంచి పాతాళ లోకంలోకి తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోతే దుర్యోధనుని చూసి రాక్షసులందరూ కౌగులించుకొని, మిత్రమా దుర్యోధన, విశ్వానికి నువ్వేనయ్యా రాజువి, నీ సంగతి నీకు తెలియదు, నువ్వు కారణ జన్ముడు. అంటే ఇప్పుడు దేవతలు ఎలా పొగుడుతారో రాక్షసులు కూడా అలాగే పొగుడుతారు. కాకి పిల్ల కాకి ముద్దు, రాక్షసులకి రాక్షసుడే ముద్దు. నువ్వు కారణ జన్మునుడివి, నువ్వు ఎవరి కోసం పుట్టావు? మమ్మల్ని ఉద్ధరించడానికి పుట్టావు, రాక్షసుల జాతిని ఉద్ధరించడానికి పుట్టావు. నీ కోసం అని చెప్పి మేమందరం పుట్టాము మళ్ళీ మా మానవ రూపంలోనే. నువ్వు అనుకున్నట్లు భీష్ముడు, ద్రోణాచార్యులు, కృపాచార్యులు వీళ్ళందరూ పాండవుల పక్షపాత అయినా నీ కోసమే యుద్ధం చేస్తారు, గుర్తుపెట్టుకో. అంతకు మించి నరనారాయణులు చంపడానికి మానవ రూపంలో పుట్టిన కర్ణుడు, సహస్ర కవచుడు, అప్పుడే వాళ్ళే చంపలేకపోయారు. ఈ జన్మలో కర్ణుడు షూర్గా కృష్ణార్జునులు చంపేస్తారు, నమ్ము. నీ సంగతి నీకు తెలియదు, నీ బాడీ వజ్రతుల్యం, ఒక్క తొల్ల ఒక్కటి వదిలేస్తే మిగతాదంతా వజ్రతుల్యం. అసలు నీకు మామూలు విషయం కాదు, నువ్వు తోపు. రాబోయే రోజుల్లో నీకు అంత మంచి జరుగుతుంది అని చెప్పి కొన్ని మంత్రశక్తులు ఏవో పిచ్చి పిచ్చివన్నీ ఇచ్చేసి కొంచెం చ ఆత్మస్థైర్యం నింపి పవర్ బూస్ట్ హార్లిక్స్ ఇచ్చి రాక్షసులందరూ పంపించేస్తారు. దుర్యోధనుడు తెల్లారి కళ్ళులేసి చూసేసరికి ఇదేటి ఇదేంటి ఎక్కడ ఉన్నాను, మరి నాకు కళ వచ్చిందా అనుకుంటాడు. కళ వచ్చింది, కళ అయి ఉంటుందిలో అనుకొని అలా వెళ్తుంటే ఆ మంత్రశక్తులు అన్నీ ఉంటాయి వాళ్ళు ఇచ్చినవి. ఇది కళ కాదు, ఇది నిజమేనా అని చెప్పి కర్ణుడి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మిత్రమా ఇలా జరిగింది నాకంటే. అవును మిత్రమా, వాళ్ళు చెప్పేది ఏంటి, కర్ణుడు కవచకుండలాలు ఉన్నాయి, ఇదిగో కవచకుండలో చూడు, ఈ కవచకుండలాన్ని ఏ అస్త్రశస్త్రాలు ఏం చేయలేదు, సూర్యుడు నాకు సూర్యప్రసాద్ని, నన్ను నమ్ము, పాండవుల్ని ఓడించి ఆ అర్జునుడిని చంపి మళ్ళీ చక్రవర్తిని నేను చేస్తాను, నన్ను నమ్ము, నీకు కావాలంటే ఇప్పుడు చూడు మొత్తం చుట్టుపక్కల రాజ్యాలందరినీ కొట్టి చూపిస్తానని చెప్పి రాజసూయ యాగం స్టార్ట్ చేద్దాం అని చెప్పి నేను బయలుదేరి మొత్తం ఆ కర్ణుడు ఒక్కడే ఆ చుట్టుపక్కల రాజ్యాలన్నీ కొట్టేసి ఆ డబ్బులు అవి అన్నీ తెస్తారు. చూసావా మిత్రమా, నీకోసం నేను ఇన్ని చేశాను, ఇప్పుడు నువ్వే కదా రాజువి, చూడు నీ ధనాగారం అన్నీ నిండిపోయిందంటే అయితే రాజసూయ యాగం చేసేద్దామని చెప్పి. మరి రాజసూయ యాగం చేసిన రూల్గా చెయ్యాలి రాజసూయ యాగం. అయితే రాజసూయ యాగం చేస్తాడు, అంతా అయిపోయింది. అయితే అంటాడు పంతుల దగ్గరికి వెళ్ళి పండితుల దగ్గరికి, అయ్యా రాజసూయ యాగం చేద్దాం అంటే అక్కడ అడవిలోని నీ స్నే నీ నీ శత్రువులు ఉన్నారు పాండవులు, వాళ్ళని చంపితేనే రాజసూయాగం పూర్తవుతుంది, కానీ వైష్ణవ యాగం రాజసూయాగం లాంటిదే వైష్ణవ యాగం, అది చేద్దామని చెప్పి వైష్ణవ యాగాన్ని పూర్తి చేస్తారు. ఆ క కర్ణుడు తెచ్చిన సంపద అంతా పోగేసి మంత్ర ఆ మంత్రాలు అన్నీ చెప్పి వచ్చిన రాజులందరికీ ఓ బా చాలా గ్రాండ్గా చేస్తారు. పాండవులకి ఆహ్వానం పంపిస్తారు కామ్యకవనంలోని, కానీ వాళ్ళు రారు, ఎందుకంటే అరణ్యంలో ఉన్నా మేము రాకూడదన్నా అంటారు. అయిపోయింది. అంత బాగానే జరుగుతున్నప్పుడు ఈ కామ్యక వనంలోని అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకొక సంవత్సరంతోని వీళ్ళు అరణ్యవాసం పాండవులది అయిపోతుంది, అజ్ఞాతవాసం చేసేసుకుంటా ఇంకా ముగింపు దశకు వచ్చింది అరణ్యవాసం. అయితే వీళ్ళందరూ వేటకి వెళ్తారు. ఎవరు? పాండవులందరూ నలుదిక్కులకి వేటకెళ్తే ద్రౌపది ఒక్కటి ఉంటుంది ఆ కుటీరంలోని. కుటీరంలో ఉంటే ఆ సింధు దేశం రాజు అయిన సైంధవుడు, ఓకే, ఆ సైంధవుడు హస్తినికి బయలుదేరుతుంటాడు. ఎందుకు వెళ్తుంటాడంటే ఈ పాండవులకి కౌరవులకి ఒకే ఒక అమ్మాయి ఉంది, చెల్లి. ఎవరు? దుస్సల. దుస్సల మొగుడే ఈ సైంధవుడు. ఈ సైంధవుడు వరుసకి పాండవులకి కౌరవులకి బావ అవుతాడు. ఓకే, సో ఆ హిందూ దేశం సింధు దేశం నుంచి వెళ్తుంటే దారిలోని ఈ అడవిలోని ఈ ద్రౌపదిని చూస్తారు. ద్రౌపది ఎంత అందంగా ఉంటుందో తెలుసు కదా, అసలు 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 అందగత్తె, చూడగానే ఫ్లాట్ అయిపోతాడు. ఆ అమ్మాయి ద్రౌపది అని తెలియదు మామూలుగా. చూడగానే ఏమందం ఏమందం, ఆ రథాలన్నీ అప్పప్పప్పప్పప్ప ఎంత అందగత్తి, నా నా వశం కావాలని చెప్పి వాళ్ళ గుర్రపు రథసారథిని వెళ్ళి ఈ రాజు పిలుస్తున్నారని చెప్పు అంటే అడవిలో ఉన్నోళ్ళు కదా, రాజు చెప్పింది వింటారని పంపిస్తారు. తెలిసిందే కదా రాజరికం ఆ రోజుల్లో అలా ఉండేది. అదే అమ్మా రాజుగారు మిమ్మల్ని కోరుకుంటున్నారు, మీరు వచ్చి బండి ఎక్కండి అంటే, అయ్యా నేను పాండవుల ప పంచ పాండవుల భార్యని, నా పేరు ద్రౌపది, నాకు పిల్లలు కూడా ఉన్నారు, మా వాళ్ళందరూ అడవికి వేటకెళ్ళారు, వాళ్ళు వచ్చే సమయం అయ్యింది, దయచేసి రాజుగారిని వెళ్ళమనండి, లేదంటే ఆయన ప్రాణహానికి ముప్పు అని చెప్తారు. అలా చెప్తే ఇది ఆ భటుడు వెళ్ళి చెప్తారు, సార్ రాజా రాజా గారు ఇది అంట అండి అంటే, ఆ ఓ పాండవులు భార్య వాళ్ళు ఎప్పుడో పనికిరాని వాళ్ళు అని చెప్పి వీరు దిగి, ఇదిగో ఈ సైంధవుడు పిలిచినప్పుడు వచ్చేసాయి నాతో పాటు, ఈ అడవిలో ఎన్ని బాధలు పడుతున్నావో నేను సుఖాన్ని ఇస్తాను, నాతో వచ్చేసాయి అని చెప్పి రెచ్చగొడతాడు. మళ్ళీ సైంధవ జాగ్రత్తగా విను, మా పాండవుల గురించి నీకు తెలియంది కాదు, అర్జునుడి బలక్రమాలు గాండీవ శబ్దం వింటే చస్తావు, ఇంకా భీముడు గద కొడితే నువ్వు చచ్చిపోతావు, ఇంకా దానికి తోడు నకుల సహదేవులు ధర్మరాజును నువ్వు తట్టుకోలేవు, దయచేసి నీ మంచి కోసం చెప్పును, ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటావు, కానీ కొంచెం ఉంటే వాళ్ళు వచ్చారా అనుకో నీ ప్రాణం పోతుంది అంటే, ఈ సైంధవుడి పరాక్రమాల గురించి నీకు తెలీదు, ఓకే, ఎటువంటి నోన్నైనా ఎదిరిస్తాను. కామం కామాతురాను నవ్యో నా లజ్జ అంటారు. కామంతో కళ్ళు మూసుకుపోతే నువ్వు ఏవీ కనపడవు, చాలా ఇన్సిడెంట్సే కారణం. అయితే ఇంకా కామంతో ఉన్నాడు కదా, చీర కొంగు పట్టుకొని లాక్కొని ఈడ్చుకొని వెళ్తుంటే సైంధవ వరుసకి నేను చెల్లినవుతానయ్యా, దుశ్శల నువ్వు దుశ్శల మొగుడివి, దుశ్శల నాకు మరదలవుతుంది, దుశ్శల నా పాండవులకి చెల్లి అవుతుంది, కౌరవులకి చెల్లి అవుతుంది, ఆ వరుసలో నువ్వు నాకు అన్నం అవుతావయ్యా, దయచేసి వదిలేవయ్యా చెప్తున్నాను అంటే, క్షత్రియులకి వావి వరసలు ఉండవు, దా బండెక్కు నడు, నిన్ను అనుభవిస్తాను. చేరుకొంగు పట్టుకొని బంధించి ఆమె బండిలో పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన కొంతమంది పాండవులకి వెళ్ళి దా మరి ఈ ఉంటారు కదా వీళ్ళంతా, వీళ్ళందరూ చూసి పాండవులకి వెళ్ళి చెప్తే చెప్తే పాండవులు వచ్చేసరికి చెప్తారు, వాళ్ళు రథాల మీద బయలుదేరుతారు. వీళ్ళు వెళ్తుంది హస్తినికే, మా ఎక్కడో అక్కడ ఆగుతారు, ఈలోగా పత్తేద్దామని చెప్పి వీళ్ళు ఐదుగురు ఐదు రథాల మీద పాండవులు బయలుదేరుతారు. ఐదుగురు బయలుదేరిన అక్కడ స్పాట్ కనబడుతుంది. ఈ దుశ్చ మన సైంధవుడు ద్రౌపది వీళ్ళు కనబడేసరికి ఇంకా భీముడు యుద్ధం స్టార్ట్ చేస్తాడు. భీముడి యుద్ధం అర్జునుడి యుద్ధం మనం స్టార్ట్ చేస్తాడు. స్టార్ట్ చేసి ఎలాగైనా సైంధవుడిని ఇంకా చంపేద్దాం, ఇంకా చచ్చి అంటే సైంధవుడిని ఇంకా కొట్టేద్దాం అనేసరికి ధర్మరాజు అడ్డుపడతాడు భీముడిని. ధర్మరాజా ఆగు, అతన్ని చంపకంటే. అన్నయ్య ఏం ధర్మం అన్నయ్య, అసలు ద్రౌపదిని ఇంత అవమానించిన వాడిని వదిలేయమంటావేంటి అంటే, ధర్మ భీమ జాగ్రత్తగా విను, జాగ్రత్తగా విను, అతను మన బావ, మన దుశ్చల మొగుడు, మన చెల్లె కదా దుశ్చల. కౌరవులకైనా పాండవులకైనా ఒకే ఒక చెల్లి ఉంది, తనే దుశ్చల. దుశ్చల నుదుటి మీద కుంకుమలు పసుపు కుంకుమలు తురిపేస్తావా, తప్పు కదా అది, ఎంత పాపం. అవి తెలుసు తెలియకో ఏదో చేశాడు, ఆడు పాపాన్ని ఆడేపోతాడు, వదిలేసి అంటే, అన్నా నువ్వు నిజంగా నీ ధర్మానికి ఒక దండం అన్నానా, నా ఆవేశం నా కోపం నా రౌద్రాన్ని నువ్వు అణిచివేస్తావన్నా ఎప్పుడు ఏం చేసినా అని చెప్పి భీముడు అంటాడు, అరే పోరా యాదవ అంటే చేతలతో చూపించలేదు కదా, మాటలతో చూపించ, పోరా యాదవ అన్నారు యాదవ, సిగ్గుండాలిరా, ఎంత పనికిరానోడివి, మరి నీకు మా ద్రౌపదే కావాల్సి వచ్చిందా, పరాక్రమం లేని వేదవ, వేస్ట్ నా కొడక, నీ జీవితం ఇంకా కుక్క బతుకు, జీవితాంతం కుక్కలా బతకరా నువ్వు అని చెప్పి తిట్టి అవమానించి పంపించేస్తాడు. ఆ ఆడికి ఆ కొట్టినందుకు తన్నినందుకు కాదు, అవమానం పిచ్చెక్కిపోతుంది. ఇంకా హస్తినికి వెళ్లకుండా హిమాలయాలకు నేరుగా బయలుదేరి శివుడికి ప్రార్థిస్తారు. ఘోర తపస్సు. ఘోర తపస్సు అంటే మామూలు తపస్సు కాదు, బొటన వేల మీద, ఒంటికాలు మీద, ఒంటికాలు బొటన వేల మీద తపస్సు. అర్జునుడు మామూలుగా తపస్సు చేశారు, అర్జునుడి కన్నా ఒంటి కాలు మీద ఘోర తపస్సు. ఇలాగా ఆ ఘోర తపస్సు చేస్తే ఇంకా ఘోర తపస్సు, ఘోర తపస్సు అంటే మామూలు తపస్సు కన్నా ఓ ఇంకా ఓవర్ రేటెడ్, అంటే చచ్చిపోతాను అన్నట్టు అహంకారం అది, ఆ అవమానం అది. ఆ ఘోర తపస్సు శివుడు వచ్చేస్తాడు. మరి అంత ఘోర తపస్సు చేస్తే శివుడు ఊరుకుంటాడు, వచ్చేస్తాడు. నాయనా నీ భక్తికి మెచ్చాను, నీకేం వరం కావాలో కోరుకంటే, నాకు ఎటువంటి వరం వద్దు, పాండవుల్ని వాళ్ళ సేనల్ని చంపేసే వరం కావాలి అంటాడు. నాయన నువ్వు అడిగిన కోరిక ఇవ్వచ్చు, కానీ ఆల్రెడీ నేను అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాను. పాశుపతాస్త్రం అంటే సాక్షాత్తు శివుడే. ఇప్పుడు ఆ పాశుపతాస్త్రం ఉంటుండగా నేను అవ్వలేను, ఎందుకంటే అర్జునుడు ఓడిపోతే నేను ఓడిపోయినట్లే. సో ఈ వరాన్ని నేను ఇవ్వడం అవ్వదు. కానీ అర్జున్ని వదిలేసి మిగతా పాండవుల నలుగురిని నువ్వు ఒక రోజు బంధించగలవు అంటే ఆ చాలు. అక్కడ అవమానించింది భీముడు కదా, అర్జునుడు కాదు కదా. ఓకే, భీముడిని నేను ఒక్కరోజు బంధిస్తే నా పగ చల్లారిపోతుంది. ఇంకా శివుడితో ఎక్కువ పత్యాపారం పెట్టుకోకూడదు, పత్యాపారం ప్రాణాలు పోతాయి, సైంధవుడికి అది తెలుసు. అందుకే ఏది ఇస్తే సచ్చినోడికి వచ్చిందా కట్నం, ఏదో ఒక వరం ఇచ్చాడు కదని చెప్పి ఆ వరం పట్టుకొని బయలుదేరతాడు. అయితే మీ అందరికీ డౌట్ డౌట్ ఉండొచ్చు, ఈ సైంధవుడు అసలు ఎలాగ ఈ వరం అది అనేది నేను చెప్పేస్తాను. ఎందుకంటే కురుక్షేత్రం వరకు మిమ్మల్ని ఆపడం నాకు ఇష్టం లేదు. ఈ సైంధవుడు అనేవాడు కురుక్షేత్ర యుద్ధం పదమూడో రోజు పద్మవ్యూహంలోకి వెళ్ళిన అభిమన్యు అభిమన్యుణ్ణి ఇక ఈ నలుగురు ఎవరు ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులు అడ్డుకుందామని చూస్తారు. అంటే అభిమన్యుని కాపాడడానికి వెళ్తుంటే ఈ సైంధవుడు మంత్రం వేసి వాళ్ళని అలా ఆపేస్తారు. సో వాళ్ళు ఆపేయడంతో సహాయం అంతగా అభిమన్యుడు చచ్చిపోతాడు. అర్జునుడు అడుగుతాడు, ఏమన్నా నా కొడుకు చచ్చిపోతుంటే మీరందరూ ఏం పీకుతున్నారన్నా అంటే, అరే నాయనా శివుడు వరం, సాక్షాత్తు వరం సైంధవుడు, ఆ వరం వల్ల సైంధవుడు మమ్మల్ని ఆపేశాడు, మేమేం చేయగలుగుతాం అంటే ఈ సై ఇదంతా నా కొడుకు చచ్చిపోవడానికి సైంధవుడే కారణం కాబట్టి రేపు ఇదే సమయానికి సూర్యాస్త సమయం అయ్యేలోగా సైంధవుడు తల నరికేస్తాను అని చెప్పి శపథం చేస్తారు. శపథం చేస్తే ఇంకా పా కౌరవులందరూ పండగ చేసుకుంటారు. భీష్ముడు, ద్రోణాచార్యులు అంటారు, అబ్బా అర్జున్ని చంపే సాక్షాత్వం వచ్చింది, మనం ఈ ఒక్క రోజు కనుక సైంధవుడిని మనం ప్రొటెక్ట్ అంటే కాపాడగలిగితే అర్జునుడు తనంత తానే చచ్చిపోతాడు, తాను చచ్చిపోయాడంటే కౌరవ యుద్ధం, పాండవుల యుద్ధం, పాండవులు ఓడిపోతారు అని చెప్పి వాళ్ళందరూ కాపాడతారు. సూర్యు అప్పుడు ఇది తెలుసుకున్న శ్రీకృష్ణుడు అయితే సూర్యాస్త సమయం అయిపోతుంది అని చెప్పి ఇంకా మూడు సాయంత్రం మూడు గంటలకే సూర్యాస్త సమయం చేసేస్తారు. మంత్రం వేసేసి సూర్యుడు కనబడకుండా చేసేస్తారు. అయితే సూర్యుడు అస్తమించిపోయాడు కదా, ద్రా అర్జునుడు ఎలా చచ్చిపోతారో చూద్దామని చెప్పి ఏమన్నా సైంధవుడు వస్తాడు. సైంధవుడు వస్తే అర్జునుడు అప్పుడు శ్రీకృష్ణుడు మళ్ళీ సూర్యుడిని తొలగించేస్తే సూర్యుడు వస్తాడు. అర్జున సూర్యాస్త సమయం అవ్వలేదు, అదిగో సైంధవుడు చంపేసా అంటే చంపేస్తాడు. ఆ తల భూమి మీద పడితే నువ్వు చచ్చిపోతావు, ఆ తలని తీసుకెళ్లి వాళ్ళ నాన్న చేతిలో పడేటట్లు చెయ్యు అంటాడు. వాళ్ళ నాన్నకు ఒక వరం ఉంటుంది, సైంధవుడిని ఎవరైతే చంపుతాడో ఆ తల కిందన పడితే చంపినోడు తల వెయ్యి చెక్కలు అయిపోతుంది, మళ్ళీ సైంధవుడు బతికేస్తారు. సో ఆ వరం పొందుతారు వాళ్ళ నాన్న. ఆ నాన్న చేతిలో పడేసరికి ఆ నాన్న ఏమనుకున్నాడు, ఇది ఎవరిదో పిచ్చి తల అని చెప్పి ఇసిరేస్తారు. ఆ కోపంలోని ఇసిరేస్తారు. ఇసిరేస్తే ఆ తల ఇసిరేసింది వీళ్ళ నాన్నే కదా, వీళ్ళ నాన్న చచ్చిపోతాడు. సైంధవుడు హ్యాపీగా ఇదవుతాడు. వాళ్ళ నాన్న వరం తెచ్చాడు కాబట్టి అది మొత్తానికి సైంధవుడు మొత్తం అది కథ సమాప్తం అవుతుంది. అప్పుడు నేను కురుక్షేత్రం వచ్చేటప్పుడు ఈ సీన్ చెప్తాను. ఎనీవే, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను హాస్టల్స్లో ఉన్నాను, రేపు ఇంకో హాస్టల్కి వెళ్తాను. అలా నా ప్రయాణం అయితే సాగుతూనే ఉంది. నా ప్రయాణంలో మహాభారతం చెప్తున్నందుకు, ఈ అదృష్టాన్ని కల్పించినందుకు మీ అందరికీ వన్స్ అగైన్ దసరా శుభాకాంక్షలు. నా ప్లేలిస్ట్ అంతా మీరు ఆన్ చేసి ఉండడం వల్ల మీకు ఇంకా మంచి జరుగుతుంది, నాకు ఇంకా మంచి జరుగుతుంది. అందరికీ సర్వజన సుఖినో భవంతు. ఈ వీడియో ఎంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.